హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు విడుదల. వివరాలు తెలుసుకుందాము. ఒకప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారిన కేసుపై అయితే కనుక ఇప్పుడు కోర్టు షాకింగ్ తీర్పు అయితే ఇచ్చింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒకప్పుడు సంచలనంగా మారిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఏం జరిగింది అని చూస్తే, ప్రణయ్ పరువు హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పును వెలువరించింది. ఈ మేరకు నిందితుల్లో A2గా ఉన్న సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధిస్తూ న్యాయమూర్తి తీర్పునైతే ప్రకటించారు. అదేవిధంగా కేసులో A3గా ఉన్న అస్గర్ అలీ, A4గా ఉన్న అబ్దుల్ బారీ, A5గా ఉన్న కరీం, A6గా ఉన్న శ్రవణ్, A7గా ఉన్నటువంటి శివ, అలాగే A8గా ఉన్న నదీములకు జీవిత ఖైదును విధించారు. మొత్తం ఈ కేసులో 8 మందిని అయితే కనుక అరెస్ట్ చేయడం జరిగింది. అందులో A1గా ఉన్న అమృత తండ్రి మారుతీరావు అయితే అప్పట్లోనే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ రోజు అయితే కనుక ఈ కేసుపై తీర్పునైతే వెలువరించారు. కాగా మిర్యాలగూడలో ప్రణయ్ పరువు హత్య రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన విషయం మనందరికీ తెలుసు. 2018 జనవరిలో అమృత, ప్రణయ్ ఇద్దరు కూడా కులాంతర ప్రేమ వివాహం చేసుకోగా, ఇది నచ్చని అమృత తండ్రి మారుతీరావు తట్టుకోలేక ప్రణయ్ హత్యకు సుపారీ ఇచ్చారు. 2018 సెప్టెంబర్ 14వ తేదీన మిర్యాలగూడలోని ఓ ఆసుపత్రి వద్ద మాటు వేసిన నిందితులు ప్రణయ్ని అతి కిరాతకంగా చంపేశారు. ఇదే విషయంపై మిర్యాలగూడ 1 టౌన్లో ప్రణయ్ తండ్రి పెరుమళ్ల బాలస్వామి ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు మొత్తం ఈ కేసులో 8 మందిపై కేసు నమోదు చేశారు. 2020లో అమృత తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక 5 ఏళ్ల పాటు కొనసాగించిన వాదోపవాదాల అనంతరం ఇవాళ నిందితుల్లో ఒకరికి ఉరిశిక్ష, అలాగే మిగిలిన 6గురికి జీవిత ఖైదును విధిస్తూ నల్గొండ 2వ అదనపు సెషన్స్ కోర్టు తుది తీర్పును వెలువరించింది. నిందితులకు 302, 120, అలాగే 109, 1989 IPC, 1959 Indian arm act ప్రకారం న్యాయమూర్తి అయితే కనుక శిక్షను ఖరారు చేశారు. ఈ క్రమంలోనే తమకు శిక్ష తగ్గించాలని నిందితులు న్యాయమూర్తిని వేడుకున్నట్లుగా తెలుస్తోంది.